ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభ వందనములు తెలియచేసుకుంటూ ఉన్నాను. సర్వశక్తిగల దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని మీకు కలిగిన సమస్తమునకును ధారాళముగా అనుగ్రహింపబడి నిత్యత్వమునకు వారసులై సత్యస్వరూపియగు దేవుని సంతానముగా యుగయుగాలు ఆయనతో ఆనందించే భాగ్యమును స్వతంత్రించుకొందురుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయములో ప్రవక్త అయిన యిర్మీయా గారు రాసినటువంటి యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 4వ వచనము నుండి ఈ దినవాక్య భాగమును చదువుకుందాం. 31వ అధ్యాయం 4వ వచనములో, ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడునట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును, నీవు మరలా తంబురలను వాయింతువు, సంభ్రమపడు వారి నాట్యములలో కలిసెదవు. మరలా అనే మాటను ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ వస్తోంది. ప్రియులారా, మరలా అనే ఈ మాట ఒకప్పటి వైభవాన్ని స్మరణకు తెస్తోంది. ఒకప్పుడు నీవు ఎంతో చక్కగా ఉన్నావు, ఇప్పుడైతే ఆ వైభవాన్ని కోల్పోయావు, ఆ ఆనందాన్ని కోల్పోయావు, ఆ చక్కని సంతోషకరమైన జీవితాన్ని కోల్పోయావు. మరలా పాత జీవితానికే, చెడు జీవితానికే, అపవిత్రతలకే కొనసాగిపోతూ ఉన్నావు. ఒకప్పుడు నీవు తీర్మానించుకున్నావు, నాకు ఈ పాపం వద్దు అని, నాకు ఈ చెడు జీవితం వద్దు అని తీర్మానించుకున్నావు. నేను ఈ అబద్ధములు, ఈ మోసములు, ఈ వ్యభిచారములు, ఈ త్రాగుడు, ఈ జూదము, ఈ కలహములు, ఈ విరోధాలు నాకు వద్దు అని ఒకప్పుడు తీర్మానించుకున్నావు. ఈ చెడుతనాన్ని మాని ప్రభువా నా పాపములు క్షమించు, ఇక నేను నీ బిడ్డగా జీవిస్తాను అని తీర్మానించుకున్నావు. కానీ పడిపోయావు, వెనకంజ వేసేసావు, మరలా వెనక్కి వెళ్ళిపోయావు.
ప్రభు పిలుస్తున్నాడు, ప్రేమతో పిలుస్తున్నాడు. మూడో వచనంలో అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను అంటున్నారు. దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఇది మనుషుల ప్రేమ వంటిది కాదు. మనుషుల ప్రేమ వాడిపోయేది, అరిగిపోయేది, తరిగిపోయేది, ఆవిరి వలె ఆవిరైపోతుంది. ఇది శాశ్వతంగా నిలిచి ఉండదు. వారికి ఏదైనా మన వల్ల లాభం ఉంటే ప్రేమను చూపిస్తారు, మన వల్ల ప్రయోజనం కొరకే వారు ప్రేమను నటిస్తారు, నటనాచార్యులు. కనుక ఈ కుటుంబములో కూడా అంతే, కుటుంబములో కూడా ప్రేమ ఇట్లనే ఉంటుంది. భర్త జేబు నిండా డబ్బు ఉంటే, తనకిష్టమైనది కొనిచ్చేవానిగా ఉంటే భార్య ప్రేమ భలే నటిస్తుంది. అలాగే భర్త కూడా అంతే, ఒక గొప్ప నటనాచార్యులు. ఇంటికొస్తే ఒక ప్రేమ, బయటికి వెళితే మరొక ప్రేమ. అయ్యో నా ప్రియులారా, ఈ లోకమంతా మోసమే ప్రియులారా. మోసగాడైన సాతానులో ఉంది కనుక అంత మోసమే చూస్తాం మనం. వాడు మోసగాడు, వాడు అబద్ధములాడువాడు, వాడు నరహత్య జరిగించువాడు, వాడు ఎప్పటికీ కూడా సమాధాన మార్గాన్ని కోరడు, కలహాన్నే కోరుతాడు. ఆవేశాలు, అతిశయాలు, అక్రమాలు, అవిధేయతలు, తిరుగుబాటుతనాలు, విప్లవాలు, అలాగే ఉగ్రవాద తత్వాలు, తీవ్రవాద తత్వాలన్నీ వాడి స్వభావ లక్షణం. కనుక సాతాను యొక్క స్వాధీనంలోనికి లోకమంతా వెళుతోందని దైవవాక్యం చెప్తున్న, లోకమంతయు దుష్టుని యందు ఉన్నది అని 5వ అధ్యాయం 19వ వచనం మొదటి యోహాను పత్రికలో వ్రాయబడుతోంది. 4వ అధ్యాయం లూకా సువార్తలో వాడే అంటున్నాడు, ఈ లోకమంతా నాకు అప్పగింపబడినది అని. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఈ సత్యాన్ని చెప్పారు. 14వ అధ్యాయం యోహాను 30వ వచనంలో, ఇదిగో ఈ లోకాధికారి వచ్చుచున్నాడు అన్నారు. కనుక ఈ లోకమంతయు కూడా దుష్టుడు ఈ దుష్టత్వాలని అలవాటు చేస్తూ స్వార్థపరత్వంతో, చెడుతనములతో వచ్చే సంతోషములతో ప్రజలను తన వైపు ఆకర్షించుకొని తన వారిగా చేసుకొని తాను వెళ్ళే ఆ నరకాగ్నికి ప్రజలందరినీ ఈడ్చుకొని పోతూ ఉన్నాడు. భక్తి విషయంలో కూడా దైవభక్తి కాకుండా మత భక్తిని మాత్రమే అలవాటు చేస్తున్నాడు. ఆచారాలు, అలవాట్లు, ఇలాంటి మతమో కులమో భౌతికమైనవి ఏమాత్రం హృదయ శుద్ధిని కలిగించలేనటువంటి ఇటువంటి ఆచార వ్యవహారములను మాత్రమే అలవాటు చేస్తూ ఉన్నాడు. నా మతము, నా కులము, నా దేశము, నా భాష, నా ప్రాంతీయత, ఇలాంటి నా నా అనేది అతిశయాన్ని చూపించే ఈ నా అనే పదం ఒక దినాన్ని నశించిపోతుంది. మనతో పాటు ఆ నా కూడా పోతుంది. మరణము వీటన్నిటిని సెటిల్ చేసేస్తుంది. కనుక మరణముతో అంతమయ్యే ఈ నా అనే పదం తీసేసి జీవానికి ఆధారుడైనటువంటి, జీవాధిపతి అయినటువంటి, ఆత్మస్వరూపి అయినటువంటి, మన సృష్టికర్త అయినటువంటి, సమస్త సృష్టిని సృష్టించినవాడు, నిర్వహిస్తూ ఉన్నవాడైనటువంటి ఆ దేవదేవుని వైపు మన కన్నులు సారించినట్లయితే సూర్య చంద్ర నక్షత్రములను, భూమిని, సముద్రాన్ని, అందున సమస్తాన్ని సృష్టించిన దేవదేవుడైన ఆ ఒక్కడైన ప్రభువు తట్టు మన మనస్సును నిలిపినట్లయితే, ఆయన కోరే పరిశుద్ధతలోనికి మనం రావాలని ఆశపడితే ఆయనే ఒక చక్కని మార్గాన్ని ఏర్పాటు చేశారు. సృష్టించిన వాడే రక్షించేందుకు గాను తనకు తానే ఈ లోకానికి మన వంటి శరీర ఆకారములోనికి, రక్తమాంసంలోనికి వచ్చి రక్తమాంసంలో ఉన్న మనము చేసే ప్రతి అతిక్రమ క్రియలకు ఆయన బలి అయి పరిహారమును చెల్లించి ప్రాయశ్చిత్తమును చేసి గొప్ప పాప క్షమాపణను ఆయన చిందించిన రక్తధారలయందలి విశ్వాసము చేత ఈ గొప్ప పాప క్షమాపణను పొంది విమోచన ఆనందముతో ఆయన కుమారులుగా, కుమార్తెలుగా ఈ దుష్టుడైన సాతాను చేతుల్లో నుండి తప్పించుకొని దేవదేవుని యొక్క చేతుల్లోనికి వెళ్ళేందుకు, ఆ రాజ్యంలోనికి వెళ్ళేందుకు, ఆయనతో ఆనందించేందుకొరకై మనల్ని సిద్ధపరిచేవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు అని చెప్పబడినట్లుగా యేసుక్రీస్తు వారు మనకు దేవునికి మధ్యవర్తి అయి మనల్ని దేవునితో సమాధానపరిచేవానిగా ఉన్నాడు. అనగా ఏ పాపమైతే దేవునికి మానవునికి అడ్డుగా వచ్చిందో ఆ పాపాన్ని ఆయన తీసేసుకున్నాడు. ఆయన ఆ పాపం కొరకు మరణించాడు. ఇప్పుడు పాపము లేకుండా, అడ్డుగోడ లేకుండా దేవునితో మనం కలిసి ఆనందించేటువంటి చక్కని మార్గాన్ని ఏర్పాటు చేశారు. యేసు ప్రతిష్ఠించిన మార్గమున, ఆయన రక్తం వల్ల ఏర్పరచబడిన ఈ మార్గమున, నేనే మార్గమును సత్యమును జీవమును అయ్యున్న యేసుక్రీస్తు వారి యొక్క మార్గమున మనం దేవదేవుని చేరే భాగ్యాన్ని కలిగి ఉంటున్నాం. ఇది ఆత్మీయమైనటువంటి కలయిక, ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదముతో కూడినటువంటి చక్కని సహవాసం. దేవుడు ఆత్మస్వరూపి, మనము కూడా ఆత్మ యందు దేవుణ్ణి ఆరాధించే భాగ్యాన్ని యేసుక్రీస్తు వారి ద్వారా పొందగలుగుతుంటున్నాం. ప్రియ చెల్లి, నా తమ్ముడ, ఈ తరుణం దాటిపోతే మరలా రాకపోవచ్చు. ఈరోజు బ్రతికి ఉన్నాం, రేపు బ్రతికి ఉంటామని నమ్మకం చెప్పలేం. నేడు అని సమయం ఉండగానే మన పాపములన్నింటినీ క్షమించేవాడు, మనల్ని శుద్ధీకరించేవాడు, దేవదేవునితో మనల్ని ఐక్యపరిచి తండ్రి అని పిలిచే ధన్యతనిచ్చేవాడైన యేసుక్రీస్తు వారికి మీ హృదయాన్ని ఇచ్చినట్లయితే ఈ గొప్ప ఆనందం మీదవుతుంది. నరకము, అగ్నిగుండము అది మనకు సంబంధించిందిగా ఉండనే ఉండదు. ఈ గొప్ప భాగ్యతను పోగొట్టుకునవద్దని ప్రభు పేరిట బ్రతిమలాడుతూ ఉన్నాను. లేఖనాల మనం చూస్తూ వచ్చినప్పుడు ప్రియులారా, మరలా అనే మాటను చూస్తున్నాం. ఒకప్పుడు ఉన్న వైభవం ఇప్పుడు కోల్పోయావు, కానీ దేవుడు మరలా నిన్ను సమకూర్చుకోవాలని కోరుతున్నాడు. 51వ కీర్తన 12వ వచనంలో, పాపము చేత తన్ను తాను ఎంతగానో అపవిత్రపరుచుకున్న దావీదు గారు తన పాపమును గురించి తాను తెలుసుకున్నప్పుడు తన హృదయాన్ని ఎంతో చింపుకుంటున్నాడు, తన పాపమును ఒప్పుకుంటున్నాడు, దేవుని పాదముల మీద పడి బతిమలాడుకుంటున్నాడు. నా అతిక్రమము నాకు తెలిసే ఉన్నది అంటున్నాడు, నా పాపము నా ఎదుటే ఉన్నది అంటున్నాడు. నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుమని ఆయన వేడుకుంటున్నాడు. 7వ వచనంలో అంటున్నాడు, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరింపుము అంటున్నాడు. హిమము కంటెను నేను తెల్లగా ఉండినట్లు నీవు నన్ను కడుగుము, ఉత్సాహ సంతోషము నాకు వినిపించుము, అప్పుడు నీ విరిచిన ఎముకలు హర్షించునంటున్నాడు. నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములన్నిటినీ తుడిచివేయము. దేవా, నాయందు శుద్ధ హృదయం కలగచేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. నీ సన్నిధిలో నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకము, నీ రక్షణానందం నాకు మరలా పుట్టించుము అంటున్నాడు. ప్రియ చెల్లి, తమ్ముడా, ప్రభువును అంగీకరించిన నీవు ఆ మొదటి ప్రేమను కోల్పోయావా? మొదట నీవు ప్రభువునికి ఎంత లోబరుచుకున్నావో, ఎంతగా ప్రభువు కొరకు జీవించాలని ఆయన సేవించాలని ఆశపడ్డావో, ఇప్పుడు నీ హృదయం మళ్ళీ లోకంలో పడిందా? ధనాపేక్ష నిన్ను ఆవరించిందా? లోక భోగాలు నిన్ను ఆకర్షిస్తున్నాయా? సుఖభోగాల తట్టు నువ్వు పరుగులెడుతున్నావా? అయ్యో, పరిశుద్ధతను కోల్పోయిన జీవితాన్ని కలిగి ఉంటున్నావా? అయ్యో, దావీదు వలె మరలా తిరిగి రావా, దావీదు వలె మరలా ప్రార్థించవా, నా పాపములకు విముఖుడవు కమ్ము దేవా, నాలో శుద్ధ హృదయము కలగచేయము, రక్షణానందాన్ని నాకు మరలా పుట్టించమని దావీదు బ్రతిమలాడుతున్నాడు. ఆ విధంగా తిరిగి ప్రభు యొద్దకు రా బిడ్డ. ఒకనాడు దేవునితో ఉన్న సంతోషం ఇప్పుడు పోగొట్టుకున్నావు. ఒకసారి నేను ఒక ఉత్తరం రాశాను, ఒక బ్యాక్ టు the Bible అనేటువంటి ఒక బ్రాడ్కాస్టింగ్ సొసైటీ వారికి నేను ఒక ఉత్తరం రాశాను. అప్పుడు నాకు నేను చాలా శ్రమలలో ఉన్నా, నా తల్లిదండ్రుల వలన నేను చాలా కష్టపెట్టబడుతూ వస్తున్నా. నేను ప్రభువును అంగీకరించానని నా తండ్రి తానొక మరి ఆ పండితునిగా ఎంచబడినాడు కనుక ఆయన కలిగినటువంటి చుట్టూ ఆయన శిష్యులు వారందరూ ఎంతో ప్రభావాన్ని కలిగి ఉన్నారు కనుక నేను ప్రభువుని నమ్ముకుంటే ఆయన సహించలేకపోయినారు. ఆయన ఎంతో కోపముతో ఎన్నో 8 సంవత్సరాలు కఠినమైన పరిస్థితులు గుండా పోవలసి వచ్చింది. నేను నా తండ్రిని తల్లిని విడిచిపెట్టిన వాడిని కాదు, కానీ 8 సంవత్సరాల శ్రమలో ఆ దుఃఖములో నేను వారికి ఉత్తరం రాశాను, నా కష్టం ఇలాగుంది ప్రార్థించండి అని. అప్పుడు వారు నాకు లెటర్ రాశారు, మీరు ఏ సంఘానికి వెడుతున్నారు అని. నేను అప్పుడు చెప్పి, ఇదిగోనండి అన్న భక్త సింగ్ గారి సహవాసం అని చెప్పబడి హెబ్రోన్ సహవాసంలో ఉన్నాను అంటే ఆ వేదాంతం అనేటువంటి ఆ సలహాదారు రాస్తున్నాడు, అయ్యా ఆ సహవాసాన్ని విడిచిపెట్టవద్దయ్యా, దేవుని ఆత్మ సంచరించేటువంటి స్థలం అది. నేను ఒకప్పుడు అక్కడ దేవుని ప్రజలతో కలిసి ఆత్మలో ఆరాధిస్తూ ఉన్నప్పుడు పొందిన ఆనందం నేను మర్చిపోలేను. ఇప్పుడు నేను మరొక సంస్థలోకి వచ్చాను, కానీ ఆ దినాల్లో ఉన్న ఆనందాన్ని నేను ఇప్పటికీ మర్చిపోలేను. కనుక దయచేసి ఆ స్థలాన్ని విడిచిపెట్టొద్దయ్యా, ప్రార్థనలో వారితో కలిసి ఏకీభవించండి అంటూ నాకు ఉత్తరం రాస్తూ ఉన్నాడు. ప్రియులారా, అద్భుతమైనటువంటి ఆత్మయందు ఆరాధించేటువంటి, ఆత్మయందు ప్రభువును వెంబడించేటువంటి అద్భుత సహవాసాన్ని దైవజనుడు భక్త సింగ్ గారి ద్వారా దేవుడి లోకానికి పరిచయం చేశాడు. నామకార్థత లేక స్వార్థపూరితమైనటువంటి భక్తి కాక ఆత్మయందు దేవుణ్ణి అనుసరించే ఆరాధించే అద్భుత సంఘాన్ని దేవుడు చూపించాడు. కనుక ప్రియులారా, కోల్పోయిన సంతోషం తిరిగి పొందాలంటే తిరిగి రమ్మని ప్రభు అయిన దేవుడు పిలుస్తున్నాడు. 12వ వచనంలో అంటున్నాడు ఆయన, అప్పుడు నీతియుక్తములైన బలులను సమాధాన బలులను సర్వాంగ హోమములు నీకు అంగీకృతమగును.
అప్పుడు నీకు అంగీకృతమవుతాయి. నా పాపాన్ని విడిచిపెట్టి తిరిగి వచ్చినప్పుడు, నీవు నన్ను క్షమించినప్పుడు నాకు మరలా ఆ నూతన ఆనందం, నీకు అంగీకృతమైన బలులు అర్పించగలను. కనుక నన్ను తిరిగి నూతన పరచు నాయన, శుద్ధీకరించు తండ్రి, నాకు స్థిరమైన మనస్సును నూతనంగా దయచేయని దైవజనుడు దావీదు గారు ప్రాధేయపడుతున్నాడు. నా చెల్లి, నా తమ్ముడా, ఈనాడు నువ్వున్న ఆత్మీయ స్థితి ఏమిటో చెప్పు. ధనం నిన్ను మోసం చేసిందా? నీ శరీర సుఖాలు నిన్ను ఇలాంటి నిర్లిప్తత తెచ్చాయా? లేక నీకున్నటువంటి ఆశలు ఈ లోకము నిన్ను ఆకర్షించి ఆ ఆత్మీయతను పోగొట్టుకునేందుకు ఆకర్షించిందా? దయచేసి తిరిగి రా బిడ్డ. శాశ్వతమైనది కాదు ఈ లోకం. భూములు, భవనాలు, వెండి బంగారాలు, పేరు ప్రఖ్యాతులు, అంగబలం, కండబలాలు నిలవనే నిలవు బిడ్డ. ఇవన్నీ 4 రోజులుండే ముచ్చటలే. ఒక దినాన్ని ఇవన్నీ విడిచిపోవలసిందే. వెళ్ళాల్సిన దేవుని యొద్ద యుగ యుగాలు సంతోషముతో బహుమానముల నుండి ఆనందించాలంటే వీటిని మనస్కరించద్దు. ఆత్మస్వరూపమైన దేవునికి లోబడు, నీ పతనములన్నీ ఒప్పుకొని తిరిగి ఆయనతో సమాధానపడమని ప్రభు పేరిట నిన్ను బ్రతిమలాడుతూ ఉన్నాను. యెషయా 57వ అధ్యాయంలో కూడా ప్రవక్త యెషయా గారు ఎలా అంటున్నారు? 57వ అధ్యాయం 18వ వచనంలో, యెషయా గ్రంథం 57వ అధ్యాయము 18వ వచనంలో, నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. ఒకటి, వారి ప్రవర్తన చూచాను. 2, వారిని స్వస్థపరచుదును. మూడోది, వారిని నడిపింతును. నాలుగవది, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. అలాగే ఐదవది, వారిలో కృతజ్ఞత బుద్ధి పుట్టించుచు. ఆరవది, దూరస్తులకు సమీపస్తులకు సమాధానం అని చెప్తూ. ఏడవది, నేనే వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. 17వ వచనం, తిరుగుడి తనకిష్టమైన మార్గము నడుచుచు, తిరగబడి తమకిష్టమైన మార్గం నడుచుకుని వచ్చేవారిని తిరిగి సమకూడి రమ్మని పిలుస్తున్నాడు. నీకు ఇష్టమైన మార్గంలో పోతున్నావా? తిరిగిరా. ఏడంతల ఆశీర్వాదాన్ని ప్రభు నీకు ఇస్తాడు. ఈ ఉదయకాలమే మరలా తంబురలను వాయిస్తావు, సంభ్రమపడి వారితో నాట్యం ఆడతావు. దైవ ప్రేమను గుర్తించి వెనక్కిరా. నీకోసం ప్రాణమిచ్చిన యేసయ్య నీకే అన్యాయం చేయలేదు, ఆయన నీకేమాత్రం ద్రోహం చేయలేదు, నిన్ను ఆశీర్వదించేవాడు ఆయన. ఎందుకు ఆయన విడిచిపెట్టావు? ఎందుకు లోకాన్ని వెంబడిస్తున్నావు? వివాదాల వెంట ఎందుకు వెడుతున్నావు?
సమాధానం లేకుండా ఎందుకు జీవిస్తున్నావు? తిరిగి ప్రభు యొద్దకు వచ్చి నీ పతన జీవితాన్ని ఒప్పుకొని సమకూర్చబడితే ఈ ఏడంతల ఆశీర్వాదం నీదవుతుంది. యెషయా 57:18, 19 వచనాలు చూసినట్లుగా చక్కని ఆశీర్వాదం నీవవుతాయి. దేవుణ్ణి దీవించునుగాక. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, కరుణ చూపి పాపములో జీవిస్తున్న వారిని పశ్చాత్తాపముతో నీ యొద్దకు వచ్చునట్లును, వారి నీ యొద్ద దొరికే పాప క్షమాపణ పొంది నీతో ఆనందించే భాగ్యాన్ని దయచేయరా. ఒకప్పుడు రక్షణను పొంది మరలా లోక సంబంధమైనటువంటి అయ్యా ధనానికో సుఖానికో లేక సొంత అధికారాలకు హోదాలకు అయ్యో జీవపు డంబముతో వారి జీవితాలు నాశనం చేసుకుంటున్న వారి ప్రధానత్వాల కోసం పోరాడుతున్న ప్రియులను దయచేసి సమకూర్చండి ప్రభు. వారు కోల్పోయిన రక్షణానందాన్ని మేము కోల్పోయామని గుర్తించే జ్ఞానం వారికిచ్చి తిరిగి సమకూర్చి పెట్టండి స్వామి. ఈ ఆశీర్వాదములతో నింపండి. యేసుక్రీస్తు వారి పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధి ధారాళముగా అనుగ్రహింపబడును గాక. ఆమెన్, ఆమెన్.